Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇవాళ అందరికీ ఇష్టమైన pani puri చేసుకుందాం. ఇప్పుడు దానికోసం ఒక మూకుడు తీసుకుని ఆయిల్ వేసి, కొంచెం ఆయిల్ వేడయ్యాక ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు ఫ్రై అయ్యాక బఠానీ వేసుకుందాం. కొద్దిగా కరివేపాకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా పసుపు, వేయించిన కారం వేసుకోవాలి. ఇప్పుడు ఉడికించిన బంగాళదుంపలు వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిసే వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ గరం మసాలా వేసి కొంచెం వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అయిపోయింది కూర. ఇప్పుడు పుదీనా రసం కోసం పుదీనా, అల్లం ముక్క, పచ్చిమిర్చి, మిరియాలు వేసి గ్రైండ్ చేయాలి. ఇప్పుడు పానీపూరీలు వేయించుకుందాం. అంతే ఫ్రెండ్స్, పానీపూరీలు రెడీ అయిపోయాయి. పుదీనా రసంలో కొంచెం చింతపండు రసం యాడ్ చేసుకోవాలి, అది స్కిప్ అయింది.
Thank you for watching.